Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో కొంతమంది యొక్క మాస్క్స్ అనేవి తొలగిపోయాయి అంటండి. కొంతమంది ఎవరు, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వారి యొక్క నిజ స్వరూపం ఏంటి అనేది తెలిసాయంటే, ఆన్లైన్ బుల్లీస్ ఎవరు అనేది కూడా తెలిసిందంట. సో కొంతమంది మైండ్ ఏంటంటే బ్యాడ్ నుంచి మీ మీద గుడ్ ఒపీనియన్కి చేంజ్ అయిందండి. అండ్ అలాగే కొంతమంది గేమ్స్, డాడీ గేమింగ్ అయితే తలకిందులుగా చూపిస్తుంది. సో ఏమైంది, ఎవరి డాడీ ఫిగర్, అలాగే ట్రస్ట్ ఇష్యూస్ ఎవరికి వచ్చాయి అనేది కార్మిక్ రీడింగ్ అండి. నేను క్లారిఫికేషన్ ఇస్తాను. అలాగే ఏంజిల్స్ని అడిగి ఏంజిల్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయం ద్వారా, ఆన్లైన్ బుల్లీస్ గురించి మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో లీగల్ మ్యాటర్స్లోకి మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలని చెప్పి అండ్ మీరంటే జెలసీ ఉన్న ఒక కొంతమంది పీపుల్ గ్రూప్గా ప్రయత్నాలు చేస్తున్నారంటండి ట్రాప్ చేయడానికి, ఫ్రెండ్ ట్రాప్ అని చెప్పి, లేదా మాట్లాడుతున్నామని చెప్పి గొడవ వచ్చేలా చేసి, కోపం వచ్చేలా చేసి, ఈ విధంగా కొన్ని టెక్నిక్స్ వాడుతున్నారంట. అసలు ఎలా ఇబ్బంది పెడదాం అనుకున్నారు అనేది నేను ఏంజిల్ని అడిగి ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, link డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ ఈ ఆన్లైన్ బుల్లీస్ ఏదైతే గేమ్ ఆడుతున్నారో దానికైతే అవకాశం లేదు. వీళ్ళు ఆడుతున్న గేమ్కి అవకాశం లేదండి. అండ్ ఏ రకంగా కూడా అవకాశంగా తీసుకోవడానికి కూడా అవకాశం లేదండి. జీవితంలో ముందుకెళ్లకుండా, పనిలో ముందుకెళ్లకుండా అండ్ బ్యాలెన్స్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అంటే ఒకరు ఫ్యామిలీ అందరూ కలిసి ఉన్న వాళ్ళు ఒకరిని ట్రావెల్ చేసేలా చేయటం, లేదా ఒకరిని అక్కడ ఒకరిని ఇక్కడ ఉంచేసే ప్రయత్నం చేయటం, ఈ విధంగా చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంటే అవకాశం లేదండి. ఏ రకంగా కూడా బాధ పెట్టలేరు. ఓకేనా? 11 is a significant and మీరు నిలబడిపోతున్నారు. అండ్ వారంలో 7 రోజులు 365 రోజులు ఏదో పని చేస్తున్నారు. దాని ద్వారా మీకు ఏదో ఇన్కమ్ వస్తుంది, న్యాయం వస్తుంది, న్యాయం జరుగుతుంది మీకు, మీరు ఇస్తున్న ఎఫెక్ట్కి మీకు న్యాయం జరుగుతుంది, రిటర్న్స్ వస్తున్నాయి అని చెప్పి కొంతమంది ఆన్లైన్ బుల్లీస్ ఏదో స్కామ్స్ చేయడానికి ట్రై చేస్తున్నారంటండి. దారులు చూస్తున్నారంట, ఓన్గా వాళ్ళే దారులు క్రియేట్ చేసుకుంటున్నారంట. బట్ వాళ్ళు ఏంటి అంటే నిలబడుతున్న మిమ్మల్ని చూసి దాన్ని ఆపడం కోసం దారులు క్రియేట్ చేసుకుంటున్నారు. వాళ్ళు జీవితంలో నిలబడడానికి కాదండి, ఓకేనా? మీరు నిలబడకుండా చేయడానికి వారు దారులు చూస్తున్నారు. సో ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో నిలబడలేరు. ఆల్రెడీ వారికి ఒక ఎమోషనల్ పార్ట్నర్షిప్ అనేది లేదండి. వాళ్ళ లైఫ్లో ఫ్యామిలీ లైఫే లేదు, ఫ్యామిలీ హోమ్ లైఫ్ అనేది క్లియర్గా లేదండి, తలకిందులు అయిపోయింది. ఆల్రెడీ ఎమోషనల్గా ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం ద్వారా కర్మ అనేది చాలా అంటే చాలా వేగంగా వాళ్ళు అనుభవిస్తున్నారు. అండ్ అది సరిపోక ఇంకా ఏదో క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు ఎవరికి కూడా మీ యొక్క ముఖాన్ని కూడా చూపించుకునే లేని పరిస్థితికి మిమ్మల్ని తీసుకెళ్ళాలి. అందరి ముందు ఇబ్బంది పెట్టో, లేదా అందరి ముందు ఏదన్నా మీ గురించి తప్పుగా చెప్పో, లేదా మీ గురించి రూమర్స్ చెప్పో, లేదా మీ విషయంలో ఏదన్నా క్రియేట్ చేసో, వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు నిలబడకుండా చేయాలి. అండ్ అలాగే ఒక రకంగా చేస్తున్న పని ఏదైతే చేస్తున్నారో దాంట్లో మీకు లాభాలు రాకుండా చేయాలి, స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఓవర్ బర్డెన్ అయితే లేదు, నిజాలు తెలియకూడదని చెప్పి అనుకుంటున్నారంట వాళ్ళ గురించి. హోమ్ పర్సన్ అండి, ఎస్, కానీ ప్రయత్నం మిస్సింగ్. వాళ్ళు ఏదైతే అనుకున్నారో అది జరగదండి. సో వాళ్ళు మీరు జీవితంలో ఎక్కడికి ఎదగకుండా, మీకు బ్యాలెన్స్ లేకుండా, మీరు జీవితంలో నిలబడకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. వారికైతే బ్రెయిన్ క్లియర్గా పనిచేయట్లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. వారు మీ పట్ల ఈ విధంగా ఆలోచించడం కూడా వారికి పర్మిషన్ లేదండి, ఓకేనా? అండ్ అలాగే ఈ పర్సన్ తను వచ్చేసరికి ఏజ్డ్ పర్సన్ అండి. అండ్ ఒక యంగ్ పర్సన్ వచ్చేసరికి తన జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి పరుగులు పెడుతున్నారు. ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది వారి జీవితాన్ని తలకిందులు చేసేస్తుంది. వారికి పరువు మర్యాద ఏది కూడా లేకుండా చేసుకోవడానికే వాళ్ళు మీ విషయంలో ఇన్వాల్వ్ అవుతున్నారండి, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి మిమ్మల్ని పంపించేస్తే వాళ్ళు నిలబడతాం అనుకోవడం వారి భ్రమ. వారు ఏదైతే ప్రస్తుతం ఉన్నారో అది వారి జీవితం అండి, ప్రస్తుతం రియాలిటీ. అండ్ ఏదైతే వాళ్ళు క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది ఇల్యూషన్, అది జరగదు. ఎవరైతే బయట వాళ్ళు క్రియేట్ చేయమని చెప్తున్నారో అది ఫ్యూచర్లో వాళ్ళు చేయలేరు. And this is the final confirmation అండి. హోమ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు పనిచేస్తున్నారు, మీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మీకు మనీ రొటేషన్ కాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో తద్వారా వాళ్ళకి ఎస్, అందుకని వేరే వాళ్ళకి ఆఫర్స్ ఇస్తున్నారంటే మంచి ఆఫర్ అయితే కాదండి, బ్యాడ్ ఆఫర్. దానివల్ల వాళ్ళకి డబ్బులు పోవడంతో పాటు వారికి మర్యాద, గౌరవం, వారి యొక్క హోమ్ లైఫ్ ఏది కూడా ఉండదండి వారికి, ఓకేనా? ఒక రకంగా వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళ జీవితాన్ని వాళ్ళు సాక్రిఫైస్ చేస్తున్నారు. వారు మనీ కంటే కూడా చాలా విలువైనవి కోల్పోతున్నారు, కానీ వాళ్ళు మనీ కోసం మాత్రమే చూస్తున్నారు, కానీ మిగతాది ఆలోచించుకోలేకపోతున్నారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. మీ లైఫ్లో వేగంగా అంటే వేగంగా దేన్ని క్రియేట్ చేయలేరు. మీ లైఫ్లోకి వచ్చే పాత్స్ని, గుడ్ న్యూసెస్ని, డివైన్ యొక్క బ్లెస్సింగ్స్ని ఎవ్వరూ ఆపలేరండి. ఆ డివైనే, ఆ దేవుడే మీకు గిఫ్ట్ ఇద్దామని, ఆ దేవుడే మీకు మీరు అడిగింది మీకు ఇద్దాము, దారి చూపిద్దాము అని డిసైడ్ అయినప్పుడు దానిని ఆపడానికి ఎవరికి పర్మిషన్ లేదండి ఇక్కడ, ఓకేనా? సో ఈ పర్సన్స్ ఎవరైతే ఫాదర్ ఫిగర్ కావచ్చు, ఎవరైతే గేమ్స్ ఆడుతున్నారో మీరు విక్టరీ సాధించకూడదని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారు అంతే. క్లియర్గా మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేరు, ఎదురు చూడాల్సిన అవసరమే లేదు అని చెప్పి వాళ్ళు సెటిల్ అయిపోదామని అని అనుకుంటున్నారంట. వాళ్ళు సెటిల్ అవ్వరండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడానికి ముందు పర్మిషన్ లేదు. సో మిమ్మల్ని ఏమీ చేయలేరు కాబట్టి వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చినా వాళ్ళకి డబ్బులే వేస్ట్. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, వాళ్ళకి రూపాయి కూడా రావట్లేదు. అది వాళ్ళు గమనించుకోలేకపోతున్నారు. అండ్ అలాగే మీతో గొడవ పడడానికి ఎవరైతే ఈ పర్సన్ చూస్తున్నారో ఆ పర్సన్కి వచ్చేసరికి స్పయింగ్.
గూఢాచారిగా పనిచేస్తున్నారంటండి హోమ్లో ఒకరు బయట వాళ్ళకి, పూర్తిగా బయట వాళ్ళకి, ఓకేనా. వాళ్ళు ఏంటంటే ఒక పర్సన్కి ఏదైతే చేస్తున్నారో ఆ పని ద్వారా వారికైతే లెగ్ అయితే ఫ్రాక్చర్ అయిందండి, కన్ఫర్మేషన్. అండ్ బట్ వాళ్ళు అనుకుంది అయితే మిస్ అయింది, అనుకుంది జరగలేదు, డబ్బులు పోగొట్టుకున్నారు. అలాగే లెగ్ ఫ్రాక్చర్ కూడా చేసుకున్నారు. అది వాళ్ళ కర్మ అండి. మీకు పెట్టుబడి లాభాలు రాకుండా చేయాలి, మీరు ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు దెబ్బలు తగిలించుకుంటున్నారు కర్మ చేసి. మిమ్మల్ని ఏడిపించాలి అని చెప్పి ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో ఈ డాడీ గేమింగ్ అయితే పనిచేయదండి. అండ్ ఎస్, ఎవరు ఏంజల్ వీళ్ళు? ఎస్, స్పాట్ లైట్, మీరు గౌరవంగా ఉన్నారు అని చెప్పి హీల్ అయిపోతున్నారు, అందరూ మీకు గౌరవం ఇస్తున్నారు అని చెప్పి మీకు విక్టరీ రాకుండా చేయాలని అనుకుంటున్నారంట. ఎస్, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారంటండి. నో కాంటాక్ట్లో ఉన్న వాళ్ళు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అంటే home person and relation, long distance, toxic father, divorce and వేరే వేరే స్టేట్లో వేరే దగ్గర ఉన్న వాళ్ళండి. Father figures take as resonate. And వాళ్ళు వచ్చేసరికి ఏంటంటే సోషల్ మీడియా ద్వారా చూస్తున్నారంట, మీ గురించి టారో రీడింగ్స్ తీసుకుంటున్నారంట. అండ్ అలాగే సోషల్ మీడియాలో ఫేక్ అకౌంట్లు కూడా క్రియేట్ చేసుకొని వేరే వాళ్ళతో చేతులు కలుపుతున్నారంట ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు వేరే వాళ్ళతో చేతులు కలుపుతున్నారంట. వాళ్ళు ఏదైతే ట్రాప్ చేయాలి అనుకుంటున్నారో ఆ ట్రాప్ విషయంలో ట్రాప్ చేయలేకపోతున్నారండి, ఓకేనా. ఫేక్ క్రియేట్ చేయాలి అనుకుంటున్నారంట వాళ్ళే ఏదో చేసేసి బయట, అంటే అవుటర్ స్పేస్లో బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా షాప్కో హాస్పిటల్కో లేదా ఏదైనా రైల్వే స్టేషన్కో ఏదైనా ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏదో ఒకటి క్రియేట్ చేసి ట్రాప్ చేసి క్రియేట్ చేసి అది న్యాచురల్గా జరిగిపోయింది అని చెప్పి దానికి తగ్గ అంత వాతావరణాన్ని చెయ్యాలి. అప్పుడు వాళ్ళ మీదకి రాదు అండ్ మీరు మిమ్మల్ని ఈజీగా తప్పించేయచ్చు అనేది వీరి యొక్క కుట్ర. అందుకోసం ఎదురు చూస్తున్నారంట. ఏం జరుగుద్ది angel? Confirmation, future confirmation create చేయలేరు, వాళ్ళు అనుకుంది క్రియేట్ చేయలేరు, మిమ్మల్ని షేమ్గా వాళ్ళు ఫీల్ అయ్యేలా చేయలేరు. ఎస్, ఏదైతే డ్రామా ఆడుతున్నారో అన్ని డ్రామాలు అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి, దాన్ని వాళ్ళు ఆపలేరు. అండ్ వాళ్ళ నిజాలు తెలియాలా లేదనేది మీ చేతుల్లో లేదండి, కార్మిక్స్ కలెక్టివ్స్ ఇద్దరి చేతుల్లో కూడా లేదు. ఇది డివైన్ డిసిజన్. వాళ్ళ నిజాలు వాళ్ళ గురించి ఎక్కడ తెలియాలి, ఎప్పుడు తెలియాలి, ఎవరి ద్వారా తెలియాలి అనేది డివైన్ డిసిజన్, ఓకేనా. అండ్ పవర్ సప్లై లేకుండా, పవర్ సప్లై లేని టైంలో ఇబ్బంది పెట్టాలని ట్రై చేశారంటండి. అండ్ ప్రయత్నాలు చేస్తున్నారంటే న్యాచురల్గా జరిగింది అని చెప్పి జాబ్ లేకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నందుకు కర్మ అనుభవిస్తారు. ఇవన్నీ కూడా క్లియర్గా వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క కుట్రలు, మీ వెనుక మీ యొక్క కార్మిక్స్ ఏదైతే మాట్లాడుకుంటున్నారో వారి యొక్క క్లియర్ ఎనర్జీ అండి, ఓకేనా. అండ్ వాళ్ళైతే ఏది చేయలేరు. మీకు జాబ్ లేకుండా చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు జాబ్ పోగొట్టుకున్నారు, ప్రెజెంట్ సీన్ అండి, ఓకేనా. అండ్ అలాగే వాళ్ళకి కనీసం కొంతమందికి అయితే తినడానికి ఫుడ్ కూడా లేదు. ఒకప్పుడు మీ ఫుడ్తో గేమ్స్ ఆడిన వాళ్ళకి ప్రస్తుతం తినడానికి ఫుడ్ లేదండి. That is called karma.
You are divinely guided and protected. ఓకేనా? మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు, కనీసం టచ్ కూడా చేయలేరండి. This is the spiritual protection అండి. ఓకేనా? చాలా heavy protection and divine intervention అని క్లియర్గా చెప్తున్నారు. క్లియర్గా మీరు ఒక దారిలో వెళ్తున్నప్పుడు మీ దారిలో ఎవరైనా అడ్డొచ్చి మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మీ యొక్క డివైనే, మీరు కొలుచుకునే ఆ దైవమే వారిని అడ్డుకుంటుంది. ఓకేనా? డివైన్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. మీ యొక్క డివైన్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.